హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్నట్లుగానే యాసంగి సీజన్ పైన ప్రభుత్వం నుంచి ఈసారి ఎన్ని ఎకరాల వరకు ముందుగా ఇవ్వబోతున్నారు. గతంలో ఏదైతే 7,500 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇటీవల కాలంలో ప్రభుత్వ ఆర్థిక ఖజానా బట్టి ప్రభుత్వం 6,000 రూపాయలకైతే కుదించారు కదా. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2024, 25, 26 సంవత్సరానికి సంబంధించి మొదటి సీజన్లో గతంలో ఏం చేశారంటే రైతు బంధు ఇచ్చారు. తర్వాత 2-3 సార్లు మనకు రైతు భరోసా ఇచ్చారు. కానీ ఇటీవల కాలంలో చాలా మందికి అయితే రైతు భరోసా సంబంధించి కొంతమందికి అయితే రాలేదని అంటున్నారు. ఈ యాసంగి సీజన్ కూడా మరింత లేట్ అవుతుంది. అసలు రైతులకు సంబంధించి రైతు భరోసా ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి, ఏంటి, ముందుగా ఏ జిల్లాల వారికి ఇవ్వబోతున్నారు, ఎవరు అనర్హులు అనే దానిపైన ఒక అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. గత వానాకాలం సీజన్లోనే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 9 రోజుల్లోనే 8,700 కోట్లు, దాదాపుగా 1.5 కోటి ఎకరాల వరకు అయితే రైతు భరోసా ఇవ్వడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు 5,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం అయితే అందించారు. అది 3 నెలలు అంటే 90 రోజుల వ్యవధిలోనే. కానీ తాము 9 రోజుల్లోనే ఇవ్వడం జరిగింది. ఎంత తక్కువ టైంలో అంటే అంత తక్కువ టైంలో రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఇవ్వడం అయితే జరిగిందని. కానీ రైతులు మాత్రం ఇప్పటికే యాసంగి సీజన్ ముగిసే టైం అయితే రావడం జరిగింది. రైతు భరోసా ఈ నెలలో ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా మంది అయితే రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. వారందరికీ సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా వీడియో కింద నలుగురు సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. చిన్న అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పాస్ పుస్తకాలకు సంబంధించి భూభారతిలో రోజుకు సగటు 1500 నుంచి దాదాపు 2000 వరకు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల దాదాపు ఇక 30,000 పాస్ పుస్తకాలు అనేది నిలిచిపోయాయి. దీనికి ప్రధానంగా చెన్నైలో ప్రింటింగ్ ఏజెన్సీ ముద్రత బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఆర్డర్ అనగా రెన్యువల్ పెండింగ్ బిల్లులు రిలీజ్ కాక అలాగే ఉన్నాయన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే పెండింగ్ బిల్లులు దాదాపు 3 కోట్ల వరకు పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా భూ బదలాయింపు ప్రక్రియ భూభారతి పోర్టల్ ద్వారా కొనసాగుతుందన్నమాట. దీనిలో భాగంగానే ముఖ్యంగా రిజిస్ట్రేషన్లు బాగా పరిష్కారాలు విరసత్ అంటే ముఖ్యంగా ఇవన్నీ కూడా పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక రైతులకు తప్పని ఇబ్బందులు అంటున్నారు. ఇక పాస్ పుస్తకాలు ఫిజికల్ కాపీ చేతికి అందకపోవడంతో రైతులు ప్రత్యామ్నాయ మార్గాల కోసం ఎదురు చూస్తున్నారు. అత్యవసర పనుల కోసం డిజిటల్ కాపీని వినియోగించుకొని రెవెన్యూ అధికారులకు అయితే సూచించే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆ డబ్బులు ఉన్నాయో వెంటనే వారికి చెల్లించి తమకు పాస్ పుస్తకాలు వచ్చే విధంగా ఫిజికల్ కాపీ తీసుకురావాలని చెప్పేసి చాలామంది అయితే, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో ఉన్నటువంటి బ్యాంకు నిబంధనల ప్రకారం పుస్తకం తనఖా పెడితేనే లోన్ ఇస్తామని చెప్పారు. కాబట్టి చాలామంది ఇలా రుణం రాక ఇటు ప్రైవేటు వడ్డీలకు తెచ్చుకోలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్న వారికి రైతు భరోసాకు సంబంధించి ఇటీవల కాలంలో ప్రభుత్వం చెప్పినట్లుగానే రైతు భరోసా అనేది మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రెండు విడతలు వచ్చేసి 12,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో చాలామంది అనర్హులకైతే ఏదైతే రైతు భరోసా అనేది ఇవ్వడం జరిగిందని, ఇక ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ ముగిసేయడానికి దాదాపు ఒక 2 నెలల సమయం అనేది ఈ నెలతోనే కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి సో ముఖ్యంగా అన్నదాతలకు సంబంధించి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. వానాకాలం సీజన్లో చాలామంది అయితే పంటలకు సంబంధించి దెబ్బతిన్నాయి అనమాట. వరి కావచ్చు, పత్తి కావచ్చు, ఇతరత్ర పంటలు అయితే వేశారు. అయితే ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు యాసంగి సీజన్లో పత్తి ప్లేస్లో మొక్కజొన్న, శనగ ఇవన్నీ అయితే వేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగిందనమాట. గతంతో చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా సన్న ఓట్లు ఎవరైతే పండిస్తారో వారికి యాసంగి సంబంధించి అంటే వానాకాలం పైసలను యాసంగిలో అయితే ఇవ్వడం జరిగింది. 500 రూపాయల చొప్పున ఎకరానికి సంబంధించి క్వింటాకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల క్వింటాల చొప్పున అయితే అందించారు కదా. అయితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఈసారి ఎవరెవరికి ఇవ్వబోతున్నారు ఏంటంటే, గతంలో డేటా ప్రకారం చూసుకున్నట్లయితే 1.5 కోట్ల ఎకరాల వరకు రైతు భరోసా అనేది ఇవ్వడం అయితే జరిగింది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 48 లక్షల రైతులకు మాత్రమే అయితే ఇవ్వబోతున్నారు. అదే ఎలా అంటే సో తెలంగాణలో ఇప్పటికే జెండా పండుగ రేపు కాదంటే ఎల్లుండి మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా అనేది ఇవ్వబోతున్నారు. బ్యాంక్ అనేది పనిదినాలు అయితే ఉండబోతున్నాయి. ఇక కాంగ్రెస్ నేతలు కావచ్చు, ఇతరత్ర అధికారుల ద్వారా సమాచారం మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఈ నెల లోపే రైతు భరోసా అనేది ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎలా ఇస్తారు ఏంటంటే 48 లక్షల వరకు అంటే ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక గుంట నుంచి 10 అంటే ఒక గుంట నుంచి 10 ఎకరాల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు. అందులో కూడా ఇక 20 తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుంట నుంచి 1 ఎకరం వరకు దాదాపుగా 15 లక్షల రైతులకు, అదేవిధంగా రెండో విడత వచ్చేసి 1 ఎకరం నుంచి 2 ఎకరాలు ఇలా 15 లక్షలు, మొత్తం 33 ఎకరాలు అంటే దాదాపు 8 ఇలా మొత్తం మీద అయితే 2 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రం 6,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం సిద్ధం చేసిందట. వారి అకౌంట్లో టింగ్ టింగ్ అని పడతాయని చెప్పేసి అప్డేట్స్ కూడా అందుతున్నాయి. అది ఎప్పుడంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా ప్రభుత్వం అందించాలని, మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ నెల 28, 29 తారీఖులో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల మంత్ ఎండింగ్ వరకు రైతు భరోసా అనేది ఇవ్వబోతున్నారు. అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట సోషల్ మీడియాలో. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకటి రైతు భరోసా సంబంధించి చాలా తక్కువ సమయం అయితే ఉంది. ఇప్పటికే ఇవ్వాల్సినటువంటి సమయం కూడా దాటిపోతుందని చెప్పేసి రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ఇక మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. అవి ఇక రైతులు అయితే ఉండరు కాబట్టి పట్టణాల్లో మాత్రం ఆసరా పెన్షన్లు మాత్రం ఉంటారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇతర పథకాల కోసం ఎదురు చూస్తారు. అయినప్పటికీ రైతు భరోసా సంబంధించి మరింత సమయం తీసుకున్నా పర్లేదని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక ఖజానా బట్టి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని భావిస్తుందట. మొత్తాన్ని చూడాలి మరి ఇక జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరి మొదటి వారం వరకు రైతు భరోసా పైసలు అనేది పడడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఈ లోపు ఎన్నికల కోడ్, ఎలక్షన్ టైం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మరింత సమయం వస్తుందనే విధంగా అది కాస్త తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే శాటిలైట్ సర్వే అని చెప్పారు. దీనివల్ల ఏమవుతుందంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు అయితే గతంలో ఇచ్చారు కదా, దాదాపు 5 నుంచి 6 లక్షల మంది ఈసారి తొలగిస్తారు. కొత్త వారు కూడా యాడ్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరింత రైతులకు మేలు జరుగుతుంది. వానాకాలం పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు సైతం ఇక వ్యవసాయ అధికారిని సంప్రదించి, మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారిని సంప్రదించి ఆధార్ కార్డు, పట్టా పాస్పోర్ట్, బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇచ్చినట్లయితే ఈసారి యాసంగి సీజన్లో వారికి డబ్బులు అనేది రావడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మాత్రం తప్పనిసరిగా 1 ఎకరా 2 ఎకరాలు ఇచ్చినా పర్లేదు, ముందుగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది. దాదాపు రైతులకు మేలు చేయాలనే ఉద్దేశం తీసుకొచ్చినటువంటి పథకం ఏదైతే రైతు బంధు మాత్రం గతంలో చాలా వరకు లేటుగా కాలేదు. నెలకు పంట, 6 నెలలకు పంట, పంట వేసే ముందే అయితే ఇవ్వడంతో చాలా వరకు ఇక రైతులకు సంబంధించి మేలు జరిగేది. కానీ ఇప్పుడు రైతులకు పంట వేసినా కూడా టైం దాటిపోయే పరిస్థితి అయితే వస్తుందని చెప్పేసి రైతులు ఇక ఉన్నతాధికారులు, మంత్రులు మాత్రం సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. శాటిలైట్ సర్వే అనేది ఇప్పటికే కొన్ని చోట్ల ప్రారంభం కావడం జరిగిందట, కొన్ని చోట్ల కంప్లీట్ అయ్యాయి. సో ఈ డేటా ప్రకారం అయితే రైతు భరోసా ఇస్తే బాగుంటుందని చెప్పేసి సో ప్రభుత్వం నుంచి అప్డేట్స్ కూడా అందుతున్నాయి అనమాట. చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారు ఏంటనేది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఈ 2-3 రోజుల్లోనే రైతు భరోసా సంబంధించి ఇవ్వబోతున్నారా లేదనేది ఏంటనేది అప్డేట్స్ అయితే మనకు రాబోతున్నాయి అనమాట. చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇక ప్రభుత్వం గ్రామ సర్పంచ్ ఎలక్షన్ కంటే ముందు ఇస్తామన్నారు, తర్వాత సంక్రాంతికి ఇస్తామని చెప్పారు. అయినా నిధుల కొరత వల్ల సో ప్రభుత్వం దాట వేసుకుంటూ వస్తుంది. సో ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మేలు జరగాలంటే తప్పనిసరిగా రైతు భరోసా పథకం అనేది అందించాలని రైతులు అయితే కోరుతున్నారన్నమాట. దీనిపైన ప్రభుత్వం నుంచి స్పష్టమైన డేట్ అనేది అనౌన్స్మెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. పీఎం కిసాన్ పైసలకు సంబంధించి ఫిబ్రవరి 1న ఈ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈసారి రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో కొన్ని సబ్సిడీల రూపంలో కావచ్చు, అదేవిధంగా పీఎం కిసాన్ పైసలు కూడా మరింత పెంచి ఇవ్వబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో 21 విడత వచ్చిన వారికి 22వ విడత అనేది మనకు ఫిబ్రవరిలోనే ఎండింగ్ వరకు అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. ఈలోపు మీరు ఈకేవైసీ కావచ్చు, ఆ 11 అంకెల సంఖ్య కూడినటువంటి ఫార్మర్ రిజిస్ట్రిక్ ఏదైతే కార్డు ఉందో ఫార్మర్ రిజిస్టర్ సంబంధించి, అదేవిధంగా ఆ ఏఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు నెంబర్ ఇలాంటివి సరి చేసుకోవాలన్నమాట. మొత్తానికి ఇక యూరియా సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. చాలామంది ఇందులో వచ్చేసి యూరియా అనేది బుక్ కావడం లేదు. మూడో దశ తీసుకున్నవారు వారికి 15 రోజుల తర్వాతనే మళ్ళీ బుక్ అవుతాయి అన్నమాట. కొంతమందికి ఏదైతే యూరియా యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ కూడా ఆ ఓటీపీ కూడా రావడం లేదు అంటున్నారు. దీనికి 15 రోజుల తర్వాతనే అప్డేట్ అయితే కావడం జరుగుతుందని చెప్తున్నారు అనమాట.